నమస్తే, welcome to A P T S Telugu news. Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ షర్మిల పోతులూరిలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు సంధించారు. ముందుగా బైపాస్ రోడ్డు మీదుగా ఉండ్రాజవరం గ్రామం మీదుగా పోతునూరు గ్రామానికి వైఎస్ షర్మిల బస్సు యాత్ర ప్రజల హర్షధ్వానాల మధ్య జరిగింది. కాంగ్రెస్ శ్రేణులు ముందుగా వైఎస్ షర్మిలకు గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పోతులూరిలో ఏర్పాటు చేసిన సభలో షర్మిల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా ఎంతో ముఖ్యమైనవి అని, ఈ రెండింటిని గాలికి వదిలేసి రాష్ట్రాన్ని నాశనం చేశారని విమర్శించారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో రాష్ట్రం ఏ విధంగా ఉండేదో గుర్తు చేశారు. నిరుద్యోగ వ్యవస్థ అతలాకుతలమైందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఇళ్ల వద్ద నాయకులను నిలదీస్తారని హెచ్చరించారు. ఈ సభలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కనుమూరు బాపురాజు, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, డివిఆర్కే చౌదరి, రాజనాల రామ్మోహన్ రావు, నాయకులు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ రోజు బీజేపీ ఏమో పది సంవత్సరాలు ప్రత్యేక హోదా అంటే, ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట మాకు పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి అన్నారు. కానీ ఆ రోజుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో ఉద్యమాలు చేశాడు ప్రత్యేక హోదా కోసం. ఆ రోజు ప్రత్యేక హోదా జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట, ప్రత్యేక హోదా రావాలి అంటే మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము అన్నారు. ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు జగనన్న గారు. తీరా ఎన్నికలు వచ్చాయి, జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలబడ్డారా, మాట్లాడారా, బీజేపీని నిలదీశారా, ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా అంటే ఒక్కటి కూడా చేయలేదు. పక్షాన మాట్లాడలేదు. ఒక్కసారంటే ఒక్కసారైనా మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దామన్న జగనన్న గారు ఇప్పుడు ఎందుకు రాజీనామాలు చేయడం లేదు? ఇప్పుడు అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు. జగన్ పొత్తు పెట్టుకుంటామని ఒక్క కండిషన్ అయినా పెట్టుకోలేకపోయాడా? అది లేదు. ఎందుకంటే ఆయనకు చిత్తశుద్ధి లేదు కాబట్టి. వాళ్ళు పిలిచారట, ఆ రక్షణగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. తల్లిదండ్రులే కూలీ నాలీ చేసో అప్పు సొప్పో చేసో బిడ్డలను చదివించుకోవాలి. చదివించుకున్నాక పోనీ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయంటే అది లేదు. ఈరోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది అవమానంగా లేదా? ఆ రోజు జగనన్న గారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు వేస్తే ఆ రోజు మీకు సిగ్గు లేదా? ఏడు వేల ఉద్యోగాలు వేస్తున్నారు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అని ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తాను నేను ముఖ్యమంత్రి అయ్యాక అని చెప్పాడు జగనన్న గారు. మరి ఏమైంది? మెగా డిఎస్సి వచ్చిందా? మెగా డిఎస్సి వచ్చిందా? ఈరోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉన్నారు, సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు. ఇప్పుడు కేవలం ఎన్నికలు వచ్చాయి కాబట్టి మెగా డిఎస్సి లేదట, ఒక దగా డిఎస్సి. కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఒక దగా డిఎస్సి ఇప్పుడు ప్రవేశపెట్టారు. అంటే డిఎస్సి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఆరు నెలలు పడుతుంది. మరి ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని తెలిసి ఇప్పుడు ఇచ్చారంటే వీళ్ళకు ఉద్యోగాలు చేయాలన్న భర్తీ భర్తీ చేయాలని చిత్తశుద్ధి ఉందనుకోవాలా, లేకపోతే ఎన్నికల కోసం చేసే ఎన్నికల స్టంట్ అనుకోవాలా? అందుకే చెప్తున్నా, మన కోసం, మన యువత కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఏదైతే ఈ డిఎస్సి విషయంలో బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు, మెగా డిఎస్సి అని చెప్పి కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుందో, దీనికి వ్యతిరేకంగా Congress party, youth Congress, N S U I వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తారు. మంత్రుల ఇళ్లలు, ఎమ్మెల్యేల ఇళ్లని ముట్టడి చేస్తాం.